హాయ్ అండి, welcome to Mitra Fashions. మన మిత్రా ఫ్యాషన్స్లో summer special cotton sarees available ఉన్నాయని మీకు చెప్పాను. వాటిలో వన్ ఆఫ్ the varieties అండి కేరళ కాటన్ శారీస్. మనం ఎప్పుడు కేరళ కాటన్ శారీస్ అంటే మనకి గుర్తొచ్చేది మనకి జరీ బార్డర్ ప్లస్ జరీతో లైన్స్ వస్తాయి అంతే, ప్లెయిన్ శారీ మీద. ఇప్పుడు అట్లా కాకుండా డిఫరెంట్గా వచ్చినాయండి కేరళ కాటన్ శారీస్. డిజిటల్ ప్రింట్స్తో వచ్చినాయి. ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్గా ఉన్నాయి ప్రింట్స్ అన్నీ. ఒక్కో శారీ చూపిస్తాను చూడండి మీకు డీటెయిలింగ్. ఈ ఫ్లా ఫ్లవర్స్ వచ్చినాయి శారీ మొత్తం ఇది. ప్లస్ మీకు బర్డ్స్ అండ్ ఫ్లవర్స్ వచ్చినాయి దీనిలో. ఇట్లా మీకు వైట్ మీద డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయండి. ఈ శారీస్లో మీకు బ్లౌజ్ వస్తుంది, కానీ మేము ఇక్కడ సపరేట్ బ్లౌజ్ కూడా మీకు పెట్టాము. ఇలా మ్యాచింగ్ బ్లౌజ్ కూడా తీసుకోవచ్చు మీరు చక్కగా. ఇవి శారీస్ సమ్మర్లో మీరు కట్టుకోవచ్చు, పీస్ఫుల్గా ఉంటుంది. టెంపుల్స్కి వెళ్ళడానికైనా వేటికైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఐడియా కోసం. శారీ అండి, శారీ అంతా ఇలా డిజిటల్ ప్రింట్స్తో వస్తుంది వైట్ మీద. పళ్ళు ఇలా వస్తుంది మీకు. ఈ శారీలో వచ్చే బ్లౌజ్ అయితే మీకు బ్లౌజ్ చూపించాము. శారీలో వచ్చే బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా వైట్ బ్లౌజ్ వస్తుంది, జరీ బార్డర్. మేము ఇలా మీకు సెట్ చేసాము బ్లౌజెస్ వచ్చేసి డిజైనర్ బ్లౌజెస్. ఈ బ్లౌజెస్ వచ్చేసి మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ దాకా ఉంటాయి, one thirty to one fifty rupees. Plus మీకు ఈ శారీ ప్రైస్ వచ్చేసి six ninety rupees, after discount five ఫిఫ్టీకి వస్తుంది. ప్లస్ డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్తో కావాలంటే మీకు టోటల్ సెవెన్ హండ్రెడ్కి వస్తుందండి శారీ వచ్చేసి. ఈ శారీస్ మీకు కావాలంటే మీరు మా స్టోర్ విజిట్ చేయండి. మా స్టోర్ అడ్రస్ వచ్చేసి Mitra Fashions, సాయిబాబా గుడి పక్కన, సత్తెనపల్లి రోడ్, నరసరావుపేట అండి. Please do visit our store. Thank you so much అండి.